Welcome to rasports. నేను మీ రమేష్ని. పాకిస్తాన్ india జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ india ఓడించింది. అందరికీ తెలుసు ఈ విషయం. ఎందుకనంటే ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో అసలు india గెలుస్తుందని ఎవరు అనుకోలేదు. కానీ బూమ్రా ఒక మ్యాజిక్ వల్ల india ఈరోజు పాకిస్తాన్పై గెలిచింది. ఓకే, ఇంతవరకు బాగానే ఉన్నా కానీ ఇప్పుడు ఇండియన్ జట్టు గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. అసలు india జట్టు ఇంత అంటే మీన్స్ తక్కువ స్కోర్కి ఎలా అవుట్ అయింది, మనం బ్యాటింగ్ ఆర్డర్ చూసినా కానీ ఎలా ఉంటుందని అంటే పటిష్టంగా మీరు రోహిత్ శర్మని తీసుకున్నా కానీ, virat kohli తీసుకున్నా, పంత్ని తీసుకున్నా, సూర్యకుమార్ యాదవ్ని తీసుకున్నా, జడేజాని తీసుకున్నా, ఇలా మన బ్యాటింగ్ ఆర్డరు చాలా అంటే స్ట్రాంగ్గా ఉంది. అలాంటి స్ట్రాంగ్ బ్యాటింగ్ ఆర్డర్ని ఎలా వన్ హండ్రెడ్ అండ్ నైన్టీన్కే కొలాబ్ చేశారని అంటే మన వాళ్ళు ఎలా ఆడుతున్నారనేది మనం కాస్తంత గమనించాల్సిన విషయం. వీళ్ళు టీ ట్వంటీ వరల్డ్ కప్ కంటే ముందు ఐపీఎల్ టోర్నమెంట్ ఆడారని మనకు తెలుసు. india లో జరిగిన ఐపీఎల్ టోర్నమెంట్లు టోర్నమెంట్ ఎంత విజయవంతమైంది, హోరాహోరీగా జరిగిన ఈ మ్యాచ్లలో ఒక్కొక్క టీము ఎలా స్కోర్ చేసింది, two hundred and two two hundred two hundred and ten two hundred and twenty two hundred and fifty ఇలాంటి పరుగులు చేసిన టీమ్స్ ఇండియన్ టీమ్స్. ఇప్పుడు అక్కడ మొత్తం ఓవరాల్గా ఇండియన్ టీం వెళ్ళేసి కేవలం one hundred and one hundred and nineteen రన్స్కి out అయిందని అంటే మనం ఎలా ఆడుతున్నాం అనేది కాస్తంత గమనించాలి. అయితే ఈ జట్టు మనకి కప్పు తేగలదా, కప్పు తెస్తుంది అనుకుని చెప్పేసి నూట నలభై నూట నలభై కోట్ల జనాభా అనుకుంటుందా? అసలు నిజానికి మనకు కప్పు వస్తుందా లేదా అనేది అంటే ఒక ఇంత మనం ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడున్న టీము అలా కనిపించడానికి కాస్తంత భయంగా అనిపిస్తుంది. తెస్తుంది అనే మాటను గట్టిగా ఇవ్వలేక, ఎందుకనంటే ఇప్పుడు లీగ్ స్టేజ్లో అంటే మనం అందరితో ఆడటం, ఒక పాకిస్తాన్ మనకు ఉన్న పూల్లో పాకిస్తాన్ మాత్రమే కాస్తంత గట్టి టీం అని అనుకున్నాం. ఎందుకంటే యూఎస్ఏ కానీ నెదర్లాండ్ కానీ చాలా చిన్న టీమ్స్, వాటిని ఎలాగో కొట్టేస్తారు అనేది ఉంటుంది. కానీ కొడతారా లేదనేది తర్వాత సంగతి. కానీ ఒక ఒక రకంగా మనకి కాన్ఫిడెంట్ ఉంటుంది. ఎందుకనంటే మనతో పోల్చుకుంటే ఈ యూఎస్ఏ కానీ లేకపోతే నెదర్లాండ్ కానీ ఈ జట్లన్నీ చిన్నవి. సో ఓకే, ఇంతవరకైనా ఓకే. కానీ ఎప్పుడైతే సూపర్ ఎయిట్లోకి ప్రవేశ ఎంటర్ అవుతారో అక్కడ మంచి టీమ్స్ మనకు పూల్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి మంచి టీమ్స్ని ఎన్ని ఎదుర్కోవాలి అని అంటే ఇలాంటి బ్యాటింగ్ ఆర్డర్, ఇలాంటి బౌలింగ్ ఆర్డర్ ఉంటే ఎలా జరుగుతుంది? బౌలింగ్ అంటే ఒక బౌల్ బూమ్రా ఒక్కడే వికెట్లు తీస్తే సరిపోతుందా? లేకపోతే బ్యాటింగ్ అని అంటే ఒక virat kohli, ఒక పంతో, లేకపోతే ఒక రోహిత్ శర్మను చేస్తేనే సరిపోతుందా? టీమ్ టీము ఒక జట్టుగా ఆడి టీం అంతా కలిసి చేస్తేనే మనము టీం ఒక మ్యాచ్ గెలుస్తుందని చెప్పేసి మనం ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పుకున్నాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. టీం అందరు కలిసి సమిష్టిగా ఆడితేనే టీము బౌలింగ్ ఆర్డర్లో కానీ, బ్యాటింగ్ ఆర్డర్లో కానీ, ఫీల్డింగ్ ఆర్డర్లో కానీ ఇలా చేసుకుంటూ పోతేనే, సమిష్టిగా రాణించగలిగితేనే టీం మ్యాచ్లు గెలిచి కప్పు కొట్టడానికి చాలా ఆస్కారం ఉంటుంది.
మరి ఇప్పుడు టీమిండియా అలా చేస్తుందా అని అంటే మనకి ఇక్కడ క్వశ్చన్ మార్కే ఉంటుంది. మీరు rohit sharmaని తీసుకున్నా కానీ, virat kohliని తీసుకున్నా కానీ, ఈ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ని తీసుకున్నా కానీ, ఈవెన్ దో మనకి రిషబ్ పంత్ని తీసుకున్నా కానీ, రిషబ్ పంత్కి ఈ పాకిస్తాన్తో ఆడిన మ్యాచ్లో ఎన్ని లైఫ్లు వచ్చాయనేది ఒకసారి ఆలోచించాలి. ఒక ఒకవేళ లైఫ్ లేకుండా ఉంటే మనకి ఎంత స్కోర్ వచ్చేది, మనం గెలిచే వాళ్ళమా లేదా అనేది ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అలాగే బౌలింగ్ ఆర్డర్ తీసుకుంటే ఒక బూమ్రా వికెట్లు తీస్తేనే సరిపోదు కదా, సిరాజ్ కానీ జడేజా కానీ వీళ్ళందరూ తనకు సపోర్ట్ చేయాలి. అంటే మీన్స్ మంచిగా బౌలింగ్ చేయడం, కొన్ని వికెట్లు ఇవ్వడం, లేకపోతే డాట్ బాల్స్ వేయడం, తక్కువ పరుగులు ఇవ్వడం కనుక జరిగితే అందరు బౌలర్లు కూడా సమిష్టిగా వికెట్లు తీసి సమిష్టిగా వాళ్ళు బౌలింగ్ చేయగలిగితే, తక్కువ స్కోర్కి ఎదుటి అపోనెంట్ టీంని కట్టడి చేయగలిగితే టీం గెలవడం అనేది ఈజీ అవుతుంది. మరి అలా కాకుండా ఏ ఒక్కరి మీదనో మనం భారం వేసేసి ఈ టీం india గెలుస్తుంది, మనకు కప్పు తెస్తుంది అని అంటే కాస్తంత జాగ్రత్తగా మనం ఆలోచించాల్సిన విషయం. కానీ టీమిండియా నుంచి మనం కోరుకునేది ఏంటంటే ఇప్పటికైనా ఈ తప్పిదాలను తెలుసుకొని కాస్తంత టీమును సరిగ్గా మ్యాచ్ అయ్యేటట్టు చూసేసి, అంటే ఎవరు ఆడతారు, ఎవరు ఆడరు, ఎవరిని ఏ ఆర్డర్లో పెట్టాలనేది చూసుకుంటే మనకు కాస్తంత లాభించే విషయం పట్ల మనకు బాగుంటుంది. మనకిప్పుడు శివన్ దూబే కూడా మనకు మ్యాచెస్ చూసాం. తను india లో ఐపీఎల్ ఆడినప్పుడు చాలా బాగానే ఆడాడు. కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పిచ్ల పైన అసలు తన స్కోర్ ఏంటిది, తను ఆడుతున్నది ఏంటి, తను ఆడుతున్న లోకల్ మ్యాచ్ అనుకుంటున్నాడా లేకపోతే ఐపీఎల్ అనుకుంటున్నాడా అని టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడుతున్నాడు. అలాంటి వ్యక్తి ఎంత బాధ్యతగా ఆడాలి వీళ్ళందరూ చూడాలి. కనీసం శివం దూబే నెక్స్ట్ మ్యాచ్లోనన్నా మంచిగా రాణిస్తాడా, రాణించేసి టీంకి కొంత స్కోర్ చేసి హెల్ప్ అవుతాడా లేదా అనేది ఇది కూడా మనం గమనించాల్సిన విషయం. లేకపోతే మనకు స్టాండ్ బైగా మనకు చాలామంది ఉన్నారు, మనకు జైస్వాల్ కూడా ఉన్నాడు. ఆ జైస్వాల్ కూడా ఛాన్స్ ఇవ్వగలుగుతారా లేదా అనేది చూడాలి. ఏది ఏమైనా కానీ కాస్తంత ఇండియన్ టీము జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది. జాగ్రత్తతో పాటు అసలు టీము చేసేటప్పుడు, టీము ఆడేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని స్కోర్ చేస్తే బాగుంటుందో అనేది మేనేజ్మెంట్ కూడా ఆలోచించి కెప్టెన్ అండ్ కోచ్ ఇద్దరు కలిసి దానికి సంబంధించిన విషయాల పట్ల కాస్తంత ముందుకెళ్తే బాగుంటుందని మనం అనుకుందాం. Thank you very much. మీరు అందరూ rasports చూస్తున్నందుకు, చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.